2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది, అది హ్యూమన్ మీద దాని ఎఫెక్ట్ అసలు ఏ విధంగా ఉంటుంది, వైదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది, ఎస్పెషల్లీ విమెన్ మీద ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. Hello sir. Sir, జనరల్గా వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, దాని ఎఫెక్ట్ అసలు రాశుల వారీ చూసుకున్నా నక్షత్రాల వారీ కనుక మనం చూసుకున్నా ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. నెగెటివ్ ఎనర్జీస్ ఎప్పుడైనా సరే నెగెటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ నాగరాజు గారు. సో, ముఖ్యంగా మనం చూస్తుంటే మనం చాలామంది దగ్గర వినే ఉంటాం. ఇప్పుడు నేను చెప్పేటువంటివి కూడా నెగెటివ్ ఎనర్జీస్ అనేటువంటి ముఖ్యంగా 4 రకాలుగా విభజించబడి ఉందండి. మొట్టమొదటిది ఏంటి అంటే స్థలదోష శక్తి అంటారు. అంటే మనం వినే ఉంటాం, నాకు ఈ ప్లేస్‌లోకి వెళ్ళిన తర్వాత, ఈ పలానా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, ఇక్కడ వ్యాపారం పెట్టిన తర్వాత నాకు చాలా బాగా కలిసొచ్చింది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అంతగా కలిసి రాలేదు. లేకపోతే మా అబ్బాయి హైదరాబాద్‌లో మా దగ్గర ఉన్నంత వరకు చాలా బాగున్నారు. కానీ బెంగుళూరుకో, ఫారెనో వెళ్ళిన తర్వాత వ్యవహారంలో, బిహేవియర్‌లో చాలా చేంజెస్ వస్తాయి. చాలా చేంజెస్ వచ్చాయి. వ్యసనపరుడయ్యాడు. లేకపోతే ఇలాంటివన్నీ కూడా జనరల్లీ వింటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆ స్థల దోషం నుంచి వస్తాయన్నమాట. ఆ స్థలంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళలో పుట్టేటువంటి ఆలోచనలు, మార్పులు చాలా విభిన్నంగా ప్రభావితం అవుతూ ఉంటాయండి. ఇదే కాకుండా స్థల దోష శక్తి అనేటువంటి దాన్ని మనం వాస్తుపరంగా చూస్తే గనక ఏ వ్యక్తికి ఏ డైరెక్షన్ బాగుంటుంది అనేటువంటిది శాస్త్రంలో ఆల్రెడీ చెప్పబడి ఉంది. అంటే ఇప్పుడు అది సైంటిఫిక్‌గా కూడా ఒక ఎనర్జీ డైరెక్షన్ లాగా అందరూ ఫాలో అవుతున్నారు. సో, మీ యొక్క పేరును బట్టి కావచ్చు, పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్‌ని బట్టి కావచ్చు, ఒక డైరెక్షన్ అనేటువంటిది సూట్ అవుతుంది. ఆ డైరెక్షన్‌లోకి ఎప్పుడైతే వెళ్తామో, ఆ ఫ్యాక్టర్‌ని ఎప్పుడైతే టచ్ చేస్తామో అక్కడి నుంచి మనకి సక్సెస్ అనేటువంటిది, మనీ అనేటువంటివన్నీ వస్తాయి. సో, దాన్ని తెలుసుకోవడమే చాలా కీలకమైనటువంటి విషయం అండి. ఇక రెండోది నాగరాజు గారు, మానస దోష శక్తి అనేటువంటిది ఒకటి ఉంటుంది. మానస దోష శక్తి అంటే చంద్రుడు అధిపతి అండి. అంటే చాలామంది విపరీతంగా డబ్బున్న వాళ్ళు ఉంటారు, సంపదలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. కానీ ప్రశాంతత అనేటువంటిది ఉండదు. ఎప్పుడూ కూడా ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, ఉన్నటువంటి డబ్బును అనుభవించేటువంటి యోగం లేకపోవడం కావచ్చు. ఆర్ లేకపోతే కంప్లీట్లీ మెంటల్లీ చాలా డౌన్లోకి వెళ్ళిపోతారు. సో దీన్నే మానస దోష శక్తి అంటారు. వీళ్ళే కాకుండా వీళ్ళ పక్కన ఉండేటువంటి వాళ్ళకి కూడా ఇది ఎఫెక్ట్ అవుతుందండి. సో చాలామంది అందుకే ఈ చంద్రబలం లేనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా యాంగ్జైటీ, కోపము, విపరీతంగా యాంగర్ ఇష్యూస్ అనేటువంటివి ఉంటాయి. పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి, ఉమెన్కి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేటువంటివి రావడం, సో తద్వారా మానసికంగా చాలా కృంగిపోవడం, మనోధైర్యాన్ని కోల్పోవడం, ఇవన్నీ కూడా మానస దోష శక్తి నుంచి వచ్చేటువంటిదండి. సో ఇది చంద్రుడి యొక్క బలాన్ని బట్టి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటిది మనం ఈజీగా చెప్పొచ్చు.
అండ్ మూడవది మనం చూస్తే నాగరాజు గారు అభిచార శక్తి అండి. అభిచార శక్తి అంటే ప్రధానంగా ఎవరో ప్రయత్నపూర్వకంగా మన మీద చేసేటువంటి ఆచార శక్తులు. ఆచారము అంటే చేయడం అనమాట, శక్తి అనమాట. సో చాలామంది మాకు ఫలానా బ్లాక్ మ్యాజిక్ జరిగిందండి, ఫలానా ప్రయోగం జరిగింది, దృష్టి ప్రభావం చేత చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలా తెలుస్తుంది అంటే చాలామంది విమెన్ బయటికి వెళ్ళేటప్పుడు కానీ, వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉండేటువంటి అట్రాక్షన్ వల్ల దృష్టి ద్వేషపూరితమైనటువంటి భావంతో, ఈర్షపూరితమైనటువంటి భావంతో వాళ్ళు చూసినంత మాత్రం చేత మీకు చాలా రకాలుగా మైగ్రేన్స్ వస్తుంటాయి, హెడాక్స్ వస్తుంటాయి. మనం ఆల్రెడీ నరదృష్టి కోసం చెప్పుకున్నామండి, మహానరదృష్టి ఇలాంటివన్నీ కూడా. సో ఇవన్నీ కూడా అభిచార శక్తుల్లోకి వస్తాయండి. దీనివల్ల ఏంటి అంటే ఎంత స్థాయి సంపన్న కుటుంబంలో ఉన్న వాళ్ళైనా కిందకి పడిపోతారు. అది హెల్త్ విషయంలో, మనీ విషయంలో, అప్పులు ఏదైనా కావచ్చు. అయితే నాగరాజు గారు నాలుగవది అతి ముఖ్యమైనటువంటిది అసుర శక్తి అండి. అసుర శక్తి అంటే చాలామంది ఇళ్లలో నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. ఆ ఇంట్లోనే అది ఉంటుంది, లేదా ఒంట్లో కూడా, శరీరంలో కూడా. రాత్రి పడుకునేటప్పుడు నేను పడుకున్నప్పుడు నా పేకల మీద ఏదో కూర్చుని నన్ను ఏదో భయపెట్టినట్టుగా, నా మాట రానివ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్టుగా నాకు అనిపిస్తోందండి. ఒంటరిగా ఉండాలనిపిస్తోంది. నాకు అమావాస్యకి పౌర్ణమికి నాలో తెలియనటువంటి భావాలు రేకెత్తుతున్నాయి. మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను చూసి భయపడుతున్నారు, లేదా ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు, మా అబ్బాయి లేదా అమ్మాయి సో ఫలానా వ్యక్తి యొక్క లైఫ్లో అమావాస్యకి పౌర్ణమికి చాలా డిఫరెన్స్ వస్తుంది, మాకు భయం వేస్తోంది, లేకపోతే బిహేవియర్లో చేంజెస్ అనేటువంటివి వస్తున్నాయి, ఎంత బాగుండేటువంటి జీవితమో ఇప్పుడు ఎలా అయిపోయింది ఏంటి సడన్లీ, ఇలా ఒక భయం అనేటువంటిది స్టార్ట్ అవుతుందండి. సో ఇది కంప్లీట్లీ సహజం. కానీ ఈ అసుర శక్తి అనేటువంటిది చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ అసుర శక్తి అనేటువంటిది కొన్ని నక్షత్రాలు వాళ్ళకి పారానార్మల్ యాక్టివిటీస్ విషయంలో సెన్స్ చేయగలిగే శక్తి ఉందని శాస్త్రం ఎప్పుడో చెప్పిందండి. ఫర్ ఎగ్జాంపుల్ జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రం, మఖా నక్షత్రం కావచ్చు, లేకపోతే ఆరుద్ర నక్షత్రం కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆశ్లేష నక్షత్రం, సర్పెంట్ ఎనర్జీ, సర్పశక్తి అనేటువంటిది వీళ్ళ చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. అది ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తూ మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటుంది. సో ఇలాగా కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాశుల వాళ్ళకి వాళ్ళ యొక్క బలం బట్టి ఏమీ లేకుండా వాళ్ళు అదే నక్షత్రంలో జన్మించరు కదండి. ఖచ్చితంగా ఏదైనా ఉంటే కర్మ ఫలితం వలనే నేను ఒక నక్షత్రంలో, మీరు ఒక నక్షత్రంలో జన్మించడం జరిగింది. అలాగనే వాళ్ళ యొక్క నక్షత్రం బట్టి కానీ, రాశి బట్టి కానీ, లగ్నం బట్టి కానీ ఏ శక్తి వల్ల వాళ్ళు బాధపడతారు అనేటువంటిది జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది శాస్త్రం ఎప్పుడో చెప్పింది నాగరాజు గారు.
మీరు చెప్పిన దాని ప్రకారం అండి, చిత్తా నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఈ నెగటివ్ ఎనర్జీ ఫోర్సెస్లో కనుక మనం చూసుకుంటే ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుంది జనరల్గా?
సో మేజర్లీ చిత్తా నక్షత్రం వాళ్ళకి చిత్తా మౌక్తిక మేఘం అని శాస్త్రం చెబుతోందండి. అంటే ముత్యము యొక్క ఆకారంలో చిత్తా నక్షత్రం ఒకే ఒక్కటి మెరుస్తూ ఉంటుందన్నమాట. సో ఈ చిత్తా నక్షత్రానికి ఉండేటువంటి 2 నెగిటివ్ ఫోర్సెస్లో నెంబర్ 1 మానస దోష శక్తి, రెండవది స్థల దోష శక్తి. ఈ రెండూ కూడా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకు అంటే నెంబర్ 1 చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు అనమాట. వెరీ ఫోర్స్ నక్షత్రం, అంటే పవర్ఫుల్ అనమాట.
జనరల్లీ ఒక సివిల్ ఇంజనీర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వెరీ క్రియేటివ్ పీపుల్ అంతా కూడా చిత్తా నక్షత్రంలో ఉంటారండి. కోపం ఎక్కువ వీళ్ళకి. సో ఇగో ఎక్కువ అనమాట. ఎవరైనా చేయలేవు అంటే చేసి చూపించేటువంటి పొటెన్షియల్ వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి అంటే ఒక విధంగా చెప్పాలంటే కాస్త విగోరస్ నేచర్, అంటే ఈ పొగరు కానీ ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట చిత్తా నక్షత్రం వాళ్ళకి. మేజర్లీ ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, లేకపోతే దేశాన్ని నిలబెట్టేటువంటి సైంటిస్టులుగా కావచ్చండి, ఆర్ లేకపోతే ఆర్మీలో సోల్జర్స్గా సర్వ్ చేసేటువంటి అవకాశాలు కూడా అందుకే ఎక్కువగా ఉంటాయి. వెరీ పవర్ఫుల్ పీపుల్ అండి. అంటే బలమైనటువంటి పనులు, జీవితం కోసం ఎంతైనా కష్టపడతారనమాట, దేశం కోసం కష్టపడతారు, సేవా గుణము అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకే వీళ్ళు ఎవరిని లెక్క చేసేటువంటి మనస్తత్వం ఉండదు, చాలా కోపం కూడా ఎక్కువ ఉంటుంది. ఈ మానస దోష శక్తి వల్ల అనేక రకాల లిటిగేషన్స్లు ఇరుక్కుంటారండి, చాలా ప్రాబ్లమ్స్లు ఇరుక్కుంటారని చెప్పచ్చు. ఎస్పెషల్లీ 1, 2 పాదం వాళ్ళు, 1, 2 పాదం వాళ్ళకి లీగల్ లిటిగేషన్స్ కానీ, కోర్టు సమస్యలు కానీ, కేసులు కానీ, క్రైమ్స్ కానీ ఎక్కువగా ఉంటాయి. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అంటే అధిపతి బుధుడు ఈ కన్య అంటే the original 6th కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అండ్ వీళ్ళకు ఉన్నటువంటి కోపం వల్ల లైఫ్లో సెటిల్మెంట్ అనేటువంటిది చాలా ఆలస్యం అవుతుంది. సో మేజర్లీ అందుకే వీళ్ళు ఈ జాబ్స్ కానీ వీటిలో సెట్ అవ్వక ఎక్కువగా బిజినెసెస్లో వాటిలో ఉంటారు, ఓన్గా ఇండిపెండెంట్గా. ఇందాక చెప్పిన కన్స్ట్రక్షన్స్ కానీ వీటిలో కానీ సేవాగుణం వీటిలోనే ఉంటారు. వాళ్ళంతట వాళ్ళు బ్రతకాలి అంటే జాబ్స్లో కన్నా బిజినెసెస్లో బాగా సెట్ అవుతారండి, ఖచ్చితంగా చాలా బాగుంటారు. ఓన్గానే ఉండాలి వీళ్ళు ఎప్పుడైనా సరే. సో తర్వాత ఏంటి అంటే వీళ్ళకున్నటువంటి స్థల దోష శక్తి ఏ విధంగా ఉంటుంది అంటే the original 4th and 7th lord వీళ్ళకి గురుడు అవుతున్నారండి. దీనివల్ల వీళ్ళకి సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కావచ్చు, ఇప్పుడు నేను చెప్పాను కదండి లేట్ సెటిల్మెంట్ అని, ఆర్ విమెన్ కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం కావచ్చు, అది కర్మ ఫలితం కూడా కావచ్చు అండి. స్థల దోష శక్తి వల్ల రాంగ్ ప్లేస్లోకి రాంగ్ పర్సన్ని పెళ్లి చేసుకోవడం, రాంగ్ పర్సన్ని చూస్ చేసుకోవడం లాంటివి ఎక్కువగా కనబడతాయి. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం. అండ్ మేజర్లీ చిత్తా నక్షత్రం వాళ్ళకి యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతాయండి. సో బాడీలో ఎనీ ఆర్గాన్ దెబ్బతినే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, హెల్త్ విషయంలో అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. నేను 99.99 చెప్పి అన్ని జాగ్రత్తగా ఉండమంటే 0.001% దగ్గర నుంచి మీకు ప్రమాదం వస్తుంది. కర్మ అంటే అదే విధంగా ఉంటుందండి. సో అన్ని ఆస్పెక్ట్స్లోనూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఏంటి అంటే ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి స్థల దోష శక్తి అనేటువంటిది ఇబ్బంది పెట్టడం వల్ల, అంటే రాంగ్ ప్లేస్కి వెళ్ళడం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉంటాయనేది మనం ఆల్రెడీ చాలా సందర్భాల్లో చెప్పుకున్నామండి. మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ అయిపోతాయండి. బిజినెస్లో డౌన్ఫాల్ చాలా ఎక్కువగా ఉంటుంది.
మనీ లాస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆర్ 2 మ్యారేజెస్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ వీళ్ళ మీద ఎన్నో రకాలైనటువంటి యారోగెంట్ అని, లేకపోతే ఓవర్ పొసెసివ్ అని, లేకపోతే ఎనీథింగ్స్ అండి. వీళ్ళ మీద అభియోగాలు అనేటువంటి మోపే అవకాశాలు ఉంటాయి, ఎలిగేషన్స్ అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో మీరు వెళ్ళేటప్పుడే, సో మీరు ఏ ప్లేస్కి చూస్ చేసుకున్నా సరే, అది ఇల్లైనా ఆర్ వివాహమైనా చాలా కేర్ఫుల్గా డైరెక్షన్స్ చూసుకుని, అండ్ ఆ పర్సన్ యొక్క చార్ట్ కూడా మీకు పార్ట్నర్షిప్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో బిజినెస్లో వర్కౌట్ అవ్వదండి. కావాలని టెస్ట్ చేసుకుని చూడండి. పార్ట్నర్షిప్లోకి వెళ్ళారు అంటే డిజాస్టర్ అయిపోతుంది, ఐదర్ ఇద్దరూ నష్టపోతారు. కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి, పార్ట్నర్షిప్లోకి వెళ్ళకూడదు. ఇక మనం 3, 4 పాదం వాళ్ళకి చూస్తే నాగరాజు గారు, వీళ్ళకు ఉండేటువంటిది ఏంటి అంటే, సో మనం 3, 4 పాదం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకు ఉండేటువంటిది మానస దోష శక్తి మాత్రమే ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళకి అధిపతి మళ్ళా శుక్రుడు అవుతారు తులారాశికి సంబంధించి కాబట్టి. సో వీళ్ళ స్థల దోష శక్తి కానీ వీటిని కానీ చాలా బాగా మేనేజ్ చేయగలుగుతారు. అంటే మ్యారిటల్ లైఫ్ బాగుంటుంది. శని వీళ్ళు ఎప్పుడైనా సరే చిత్తా 3, 4 పాదం వాళ్ళు మీకు ఒకే ఒక్క సూత్రం అంటే ఫార్ములా. మీరు ఎప్పుడైతే ఇండిపెండెంట్గా ఎవరి సహాయం అవసరం లేదని మీ ఓన్ పొటెన్షియల్ని, స్కిల్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తూ దాని మీదే ఆధారపడి ఎవరి మీద ఆధారపడకుండా మిమ్మల్ని మీరు పైకి లేపుకోవడానికి చూసుకుంటున్నారో, ఎదగడానికి చూస్తున్నారో, ఆ ఓన్ ఇండిపెండెంట్ నేచర్ని ఎప్పుడైతే మీరు టచ్ చేస్తారో అప్పుడే శని మీకు రాజయోగాన్ని ఇస్తారు. అప్పుడే మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ వస్తుంది. ఆ ఆలోచన పుట్టడానికి కూడా శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ కావాలి. అది మీ పర్సనల్ చార్ట్లో శని ఉన్నప్పుడు కానీ, లేకపోతే శని గోచారంలో యోగించినప్పుడు కానీ, ఎవరో అసలు నేనే ఎదుగుతాను అనేటువంటి ఆలోచన, విజన్, ఆ థాట్ ప్రాసెస్ మీకు వస్తుంది. ఆ పొగరు లేకపోతే ఆ యొక్క పట్టుదలతోనే పైకి ఎదుగుతారండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి అది ఉంటుంది. అండ్ వీళ్ళకి ఉండేటువంటి ఆ మానస దోష శక్తి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయంటే అప్పుల పాలైపోతారు, డీప్ డౌన్లోకి వెళ్ళిపోతారనమాట. అంటే అయిన వాళ్ళకి కాని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల కావచ్చు, ఆర్ లేకపోతే అప్పులు ఎక్కువగా చేయడం, ఏదైనా వస్తువులు కొనడం వల్ల కానీ ముందు వెనక చూడకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అప్పులు ఎక్కువగా ఉంటాయి. లోన్స్ కానీ ఈఎంఐస్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఎలిగేషన్స్, బ్యాడ్ నేమ్ ఎక్కువగా ఉంటుందండి సొసైటీలో జనరల్లీ. గురుబలం వీళ్ళకి జనరల్లీ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఫారెన్ ట్రావెల్స్ ఇవన్నీ నార్మల్ బాగానే ఉంటాయి. కానీ ఈ నేమ్ విషయంలో, మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరినైనా ఒక మాట అనాలన్నా, ఎందుకంటే వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తారని ఉన్నది ఉన్నట్టు మొహమ్మే చెప్పేస్తారు. అది వీళ్ళకి వరం, అదే వీళ్ళకి శాపం కూడా. వరం ఏంటి అంటే దానివల్ల వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావు. లోపల లోపల ఎమోషన్స్ పెట్టుకుని లేకపోతే దాన్నే క్యారీ చేస్తూ అలా ఉండిపోరు వీళ్ళు. కల్మషం ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేయాలి, ఇది మంచైనా చెడైనా. అది చాలా గొప్ప గుణం యాక్చువల్లీ. సో ఆ గుణం ఉండడం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది, చెడ్డ కూడా జరుగుతుంది. డబ్బులు లాస్ అవుతారు, గొడవలు ఎక్కువ అవుతాయి, శత్రువులు పెరుగుతారు. సో ఇలా చాలా చాలా ఇబ్బందులు అనేటువంటి వీళ్ళు ఎక్కువగా పడతారండి మానస దోష శక్తి వల్ల. వీళ్ళు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి.
1, 2 పాదం వాళ్ళు నాగరాజు గారు స్మాల్ స్మాల్ కాంట్రాక్టర్స్ కానీ, స్మాల్ స్మాల్ సివిల్ ఇంజనీర్స్ కానీ అయితే 3, 4 పాదం వాళ్ళు very luxurious and wealthiest people అవుతారు. ఆ డబ్బు ఉంటుంది. ఆ డబ్బు ఉన్న వాళ్ళకి కూడా అప్పులు ఉంటాయి. ఆ రెండు ఉంటాయన్నమాట. Because గురుబలం ఉండదు కాబట్టి. సో వీళ్ళిద్దరికీ తేడా అదే అండి. వీళ్ళు నార్మల్గా సస్టైన్ అవ్వగలిగితే 3, 4 పాదం వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా పైకి వెళ్తారు. Because శుక్రుడు కూడా కలిశారు కాబట్టి చాలా బాగుంటుంది. అయితే ఇక్కడి నుంచి అక్టోబర్ దగ్గర నుంచి డిసెంబర్ దాకా వీళ్ళకి ఎలా ఉండబోతోంది, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని అంటే ముఖ్యంగా వీళ్ళకి 1, 2 పాదం వాళ్ళకి మనం చూద్దామండి. ఫస్ట్ 1, 2 పాదం వాళ్ళకి ఎక్స్ట్రాడినరీగా కనబడుతుందండి. కంపేర్ చేస్తే 3, 4 3, 4 పాదం వాళ్ళకి చూస్తే గురుబలం పెరుగుతోంది. నవంబర్ 17 దగ్గర నుంచి డిసెంబర్ 17 దాకా 1, 2 పాదం వాళ్ళకి రాజయోగము. రాజయోగము అంటే ఏంటి ఆ పదానికి అర్థం అంటే చేసిన పని అనుకున్న పని ఖచ్చితంగా అనుకున్న టైంకి అయిపోతాయి. హెల్త్ చాలా బాగుంటుంది, మనీ వస్తాయి, పేరు మంచి పేరు వస్తుంది, సక్సెస్ చూసే అవకాశాలు ఉంటాయి, ఒక గొప్ప ఉత్సాహంతో ఎనర్జీతో పనిచేస్తారని చెప్పచ్చు. డబ్బులు రాబడి పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, విదేశీ యోగాలు అనుకూలిస్తాయి. ఇలా అనుకున్న ప్రతిదీ కూడా నవంబర్ 17 దగ్గర నుంచి డిసెంబర్ 17 దాకా రాజయోగం కనబడుతోందండి. అయితే మేజర్లీ 3, 4 పాదం వాళ్ళకి మనం చూస్తే నాగరాజ్ గారు ఈ యొక్క అక్టోబర్ ఫస్ట్ వీక్ దగ్గర నుంచి వీళ్ళకి కాస్త ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. సో ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కూడా తెలివితేటలతో తీసుకున్నట్లయితే మాత్రమే దాన్ని అధిగమించే అవకాశాలు ఉంటాయి. అంటే మీ డబ్బులు అనేటువంటి విపరీతంగా ఖర్చు పెట్టుకోవడాలు, తర్వాత రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి చేయడాలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో నిరాశ నిస్పృహలు కనబడుతున్నాయి. అసంతృప్తి అనేటువంటిది కనబడుతుంది. సంతానార్థులకి సంతానం కోసం ట్రై చేస్తూ ఉంటే కాస్త అసంతృప్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మేజర్లీ చెప్పాలి అంటే లాభంలో కేతు యోగించడం వల్ల, సహాయ సహకారముల వల్ల, శ్రేయోభిలాషుల వల్ల జీవితంలో ఎదిగేటువంటి కెపాసిటీ పెరుగుతుంది. మీ పేరు అనేటువంటిది పెరిగే అవకాశములు ఉన్నప్పటికీ కూడా ఫైనాన్షియల్లీ చాలా డౌన్లో ఉంటారు డిసెంబర్ 27 దాకా. ఈ యొక్క 3, 4 పాదం వాళ్ళు వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. శివ ఆరాధన ఎక్కువగా చేయండి. గురువారం నాడు గోసేవ చేయండి. మీ శక్తి బట్టి మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. మీరు నార్మల్గా చేసుకోవాలంటే గోసేవ చేయవచ్చు. లేదు మీరు కోటాను కోటాల్లో అప్పుల్లో ఉన్నారు, ఆర్ లేకపోతే బాగా బలమైనటువంటి రెమెడీ కావాలి అనుకుంటే శ్రీరుద్రయాగము అనేటువంటిది చేయొచ్చు. చాలా అద్భుతమైనటువంటి పరిహారము. శ్రీరుద్రయాగం చేసిన తర్వాత నవగ్రహ దోషాలన్నీ పోతాయి. నవధాన్యాలు దానంగా ఇవ్వండి. ఆదివారం నాడు ముఖ్యంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల ఉన్నటువంటి దోషాలన్నీ పోయి శుభ ఫలితాలు అనేటువంటివి చూస్తారు.
రెమెడీస్ అవేనండి ఇంకా
సరిపోతాయండి. అంటే పర్సనల్ చార్ట్లో బలాల్ని గమనించిన తర్వాత అప్పుడు చేసుకున్నట్లయితే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయండి.
ఎనీవేస్ thank you అండి. అయితే చాలామందికి ఏంటంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, దాంతోపాటు వివాహాదికి సంబంధించినటువంటి విషయాల్లో పర్సనల్ కెరీర్, పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో వేదిక ఆస్ట్రాలజీ త్రూ తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నంబర్‌కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. ఇక్కడ మనం చెప్పుకునేటువంటి ప్రతి విషయము కూడా గోచారానికి సంబంధించిందండి. మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది కర్మానుసారేణ బుద్ధి, అంటే మీ కర్మని ఆధారంగా చేసుకుని మీ బుద్ధి ప్రచోదనం అవ్వడం వల్ల మీరు ఆ కష్టాలు కానీ, కన్ఫ్యూజన్స్ కానీ, డైలమాలో కానీ ఉంటారు. సో అలా ఎవరికైనా ఆ డౌట్స్ కానీ ఏమున్నా సరే క్లియర్ డీటెయిల్డ్గా చూసుకోవడానికి ఖచ్చితంగా ఒక ఫ్రెండ్లా కావచ్చు, ఒక ఆస్ట్రాలజర్ లాగా ఒక మంచి సజెషన్స్ ఇస్తూ తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకుంటాను. సో మీ కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ జాతకంలో ఏమైనా దోషాలున్నా సరే శాంతి పరిహారములు ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
డెఫినెట్గా అన్న. Thank you అన్న. Thank you so much అమ్మ గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ మీ పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, అంటే మీ జాతకరీత్యా ఏదైనా కెరీర్లో ముందే ఏదైనా మంచి స్టెప్ వేసుకుంటున్నాము అనుకునేటువంటి, అంటే వేసుకుంటే బాగుంటుంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అండ్ పర్సనల్ చార్ట్ త్రూ me career ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. And మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. డెఫినెట్గా వాటి మీద కూడా మేము వీడియోస్ చేయడం జరుగుతుంది. Thank you.